ఇటీవల అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ప్రముఖ సువార్తికులు బ్రదర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా కాకినాడలో క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కాకినాడలోని క్రైస్తవ సంఘాల పిలుపు మేరకు స్థానిక భానుగుడి జంక్షన్ నుంచి కొండయ్యపాలెం ముత్తా గోపాలకృష్ణ వారధి మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు శాంతి ర్యాలీ చేశారు. అదేవిధంగా నగరంలోని ప్రజా సంఘాలు, వామపక్ష నాయకులు తమ సంఘీభావం తెలిపి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ నాయకులు bishop Reddy Jyothikumar, bishop Joseph Benny, CYF Murthyraju, పౌర సంక్షేమ సంఘం అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు, సిపిఎం నాయకులు పలివెల వీరబాబు, శేషబాబ్జీ మాట్లాడుతూ ప్రతీకారం వద్దు, ప్రేమ తత్వమే ముద్దు అని, మృతుని కుటుంబానికి ధైర్యం కోసం, సమాజానికి రక్షణ కోసం శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మిస్టరీపై ప్రభుత్వం దర్యాప్తును ముమ్మరం చేసి నిజాలు వెలికి తీయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులు Mosa Abraham, Parimi Isaac, K John Prasad, S Samuel, Dommeti Sagar, K Moses Kumar, All India Christian Council నాయకులు Ricky Ghutam, city pastors fellowship, city suburban, sea shore, coastal నాయకులు దూదిపాల్ శ్రీనివాస్, ఎస్సీ కార్పొరేషన్ స్టేట్ మాజీ డైరెక్టర్ జంగా గగరిన్, విజయ్ భాస్కర్, మచ్చా బుజ్జిబాబు, కొమ్ము రాజు, ట్రస్ట్ శ్రీనివాస్, వివిధ ప్రాంతాల పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు, విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
We want, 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 we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఐక్యత. We want, we want, we want, we want.
పశ్చాత్తాపపడి దేవుడి యొక్క రాజ్యంలోకి వారు కూడా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం, వారిని క్షమిస్తున్నాం. యేసు ప్రభు ప్రవీణ్ గారు ఎలాగా చనిపోయారో చాలా క్లియర్ గా పరిశుద్ధాత్మ దేవుడు విలాప వాక్యాల నుంచి 3వ అధ్యాయం 52వ వచనం నుంచి చివరి వరకు రాయబడి ఉన్నది. "They hunted me like a bird, they chased me like a bird" అని రాశారు. "Lord, be my judge, be my lawyer, I'm their mocking song" అని చాలా స్పష్టంగా మరి ఇప్పటి వరకు పోలీసులుగా ఎవరు కానీ చెప్పలేకపోతున్నారు. కానీ దేవుడు వాక్యం సజీవమైన వాక్యము, ఆయన మాట్లాడే దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు కనుక దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ వారి కుటుంబానికి ఓదార్పునివ్వాలని చిన్న ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ పరలోక తండ్రి, యేసు నామంలో స్తుతిస్తున్నాం ప్రభా. నాయన Father, in every circumstance give thanks, for it is your will in Christ Jesus అని మీరు సెలవిచ్చారు ప్రభా. Father, in the midst of all your church తండ్రి ప్రభా నాయన, we give you thanks, for it is your will. He became a martyr for you, Lord. He is with you. You have told him.
క్రైస్తవ సమాజం పక్షాన శాంతియుత ర్యాలీలో మరి మేము పిలుపివ్వగా క్రైస్తవ సంఘమంతా, క్రైస్తవ సమాజం అంతా రోడ్డు మీదకి వచ్చింది. ఇలాగూ రోడ్డు మీదకి రావడానికి ఉన్న కారణం మరి దైవజనులు పగడాల ప్రవీణ్ గారిని మరి హతమార్చారనేటువంటి విషయమై మేము నిరసిస్తున్నాం. మరి ఆయన చనిపోయారు అనే విషయంలో, ఆయన చంపబడ్డారు అన్న విషయంలో మాకు అనుమానం లేదు. మేము నిశ్చయంగా మరి పగడాల ప్రవీణ్ గారిని హతమార్చారు మేము నమ్ముతున్నాం. దాని విషయంలో ప్రభుత్వం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటున్నారని విన్నాం. మరి త్వరగా మరి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. క్రైస్తవులకు భద్రత లేదు. మరి క్రైస్తవులు భద్రత లేని పరిస్థితిలో మరి భయాందోళనలో ఉండవలసిన పరిస్థితి.
శాంతి ర్యాలీలో క్రైస్తవులందరూ కూడా, కాకినాడ పట్టణంలో ఉన్న సంఘాలు, క్రైస్తవులందరూ కూడా మేము ఈ శాంతి ర్యాలీని నిర్వహించడానికి కారణం ఏంటంటే, మరి మా హృదయాలన్నింటిలో కూడా పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము మా హృదయాన్ని కలిచివేస్తూ ఉంది. మా కాకినాడ మాత్రమే కాదు, కాకినాడ జిల్లా, ఆంధ్ర రాష్ట్రము, యావత్ ప్రపంచ క్రైస్తవ సంఘాలు కూడా ఈ విషయంలో ముక్త కంఠంతో న్యాయం జరిగించండి, న్యాయం చేయండి అని మేము.
అందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. కనుక ఈ సమయంలో ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి పక్షంగా, ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ పక్షంగా, మరి మా కాకినాడలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి జిల్లా పక్షంగా కూడా, సిటీ పక్షంగా మేము మా యొక్క నిరసనని తెలియజేస్తున్నాం. న్యాయం చేయాలన్నదే మా ఏకైక కోరిక. కనుక ప్రభుత్వం ఈ విషయంలో న్యాయం చేసి ఇలాంటి విషయాలు ఎప్పుడు జరగకుండా క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ నాయకులకు రక్షణ కల్పించాలని మేము కోరుతున్నాం. Thank you.
దుశ్చర్యల్ని, దుర్మార్గాల్ని ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మారణకాండ ఏర్పడి దానిలో సమిధలుగా మనమందరం కూడా మాడి మసైపోయేటువంటి పరిస్థితి, ప్రమాదం ఉంది. కాబట్టి ఆ యొక్క దుశ్చర్యలకు పాల్పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఉక్కు పాదంతో అణిచివేయాల్సినటువంటి అవసరం ఉంది. మతోన్మాదాన్ని పూర్తిగా ఈ యొక్క గడ్డ నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యతని ప్రతి పౌరుడు తీసుకోవాలి. అప్పుడే ఈ ప్రభుత్వాలు దిగొచ్చేటువంటి వాతావరణానికి వస్తాయి. మరి అదేవిధంగా మూర్తిరాజు గారు చెప్పినట్టుగా మరి ఎవరైతే కనుక ఈ యొక్క ఆరాధనకి సంబంధించిన విషయాల్లో వ్యతిరేకంగా ఉంటారో ఆ పార్టీ పార్టీయే కాదు. ప్రజలందరూ సమైక్యంగా నిలిచి ఆరాధన కోసం ఉండేటువంటి ఈ సమూహానికి శక్తి ఎవరైతే ఉంటారో వారే నిజమైనటువంటి పార్టీగా చెప్తారు. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో ముందుకు నడిచి
ఆ రకంగా ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని ఆశాభావంతో ఉన్నాం. మీ అందరికీ కూడా ముందుగానే ఒక ధన్యవాదాలు ఏంటంటే, ఎంతమంది, ఎన్ని వేల మంది బయలుదేరారు, కిలోమీటర్ల తరపున ప్రదర్శన చేసుకుంటూ వచ్చారు. చాలా శాంతియుతంగా, ఎక్కడ ట్రాఫిక్ వగైరా ఇబ్బంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఇటీవల అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై దర్యాప్తు ముమ్మరం చేయాలని డిమాండ్. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా రంజాన్ వేడుకలు. రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సోదర ముస్లిం జర్నలిస్టులను సత్కరించిన ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు.
Pithapuram Andhra Baptist centenary church ఆధ్వర్యంలో క్రైస్తవులు శాంతియుత నిరసన ర్యాలీ. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.